సుప్రభాతం. ఇది దేశ విదేశాల, రాష్ట్రాల ముఖ్య ఘట్టాలతో పాటు మీ రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేసే సమగ్ర వార్తా సమాచారాన్ని అందించే మీ AZ news 999 morning bulletin. దేశంలో అతిపెద్ద ఏఐ పెట్టుబడి. ప్రధాని మోదీతో భేటీ అనంతరం మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల ప్రకటించిన భారీ పెట్టుబడులు. విద్యుత్ ఛార్జీలపై ఏపీ సీఎం కీలక ప్రకటన, ప్రజలకు ఊరటనిచ్చే నిర్ణయం. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్లో పెట్టుబడుల జాతర, 5 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు. మైనర్లకు సోషల్ మీడియాపై ఆస్ట్రేలియా నిషేధం, ప్రపంచంలోనే తొలి దేశంగా చట్టం అమలు. క్రికెట్ వార్తలు, టీమిండియా బౌలర్ అరుదైన రికార్డు నమోదు. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. 1. భారత్లో ఏఐ రంగంలో మౌలిక సదుపాయాలు మరియు నైపుణ్యాల పెంపునకు మైక్రోసాఫ్ట్ సంస్థ సుమారు రూపాయి 1,58,000 కోట్ల భారీ పెట్టుబడి పెట్టనున్నట్లు సీఈఓ సత్య నాదెళ్ల ప్రకటించారు. 2. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై ముఖ్యమంత్రి కీలక ప్రకటన చేయడంతో ప్రజలకు బిగ్ రిలీఫ్ లభించింది. 3. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్రానికి 5 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చాయని ప్రకటించారు. 4. టీమిండియా దిగ్గజ పేసర్ జస్ప్రీత్ బుమ్రా అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో టెస్ట్, వన్డే, టీ20 100 వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా అరుదైన రికార్డు నెలకొల్పారు. 5. ఆస్ట్రేలియా దేశం ఆన్లైన్ సేఫ్టీ సవరణ బిల్లు 2024 ప్రకారం 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాపై నిషేధం విధించింది. 6. ఏపీలోని రైతులకు అసైన్డ్ భూములపై ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. 7. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ విజన్ -2047 డాక్యుమెంట్ను విడుదల చేసింది. ఇందులో 10 కీలక వ్యూహాలు ఉన్నాయి. 8. ప్రతిపక్ష వైఎస్సార్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ఏపీ ప్రభుత్వ జీఎస్డీపీ అంచనాలు వాస్తవానికి విరుద్ధంగా ఉన్నాయని ట్వీట్ చేశారు. 9. జపాన్లో 7.6 తీవ్రతతో భూకంపం సంభవించింది. అధికారులు సునామీ హెచ్చరిక జారీ చేశారు. 10. కేంద్రం నుంచి ఏపీకి మరో 8 మంది ఐఏఎస్ అధికారుల పోస్టింగ్స్ మంజూరయ్యాయి. 11. భారత్ బియ్యం, కెనడా ఎరువులపై అదనపు సుంకాలు విధిస్తామని అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య చర్చలపై వ్యాఖ్యానించారు. 12. తిరుపతిలో ఒక పాలిటెక్నిక్ విద్యార్థినిపై ర్యాపిడో ఆటో డ్రైవర్ దారుణంగా ప్రవర్తించడంపై కేసు నమోదైంది. 13. హెచ్డీఎఫ్సీ బ్యాంక్ గృహ రుణాలపై వడ్డీ రేట్లను తగ్గించడం వినియోగదారులకు శుభవార్తగా మారింది. 14. పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన న్యాయ వ్యవస్థను బెదిరిస్తున్నారంటూ ఒక రాజకీయ పార్టీపై తీవ్రంగా విమర్శలు గుప్పించింది. 15. టాటా కంపెనీల నుంచి దేశంలోనే తొలిసారిగా కొత్త పొదుపు స్కీమ్ ప్రారంభమైంది. 16. కేంద్రం కొత్త ప్రకటన ప్రకారం కిసాన్ క్రెడిట్ కార్డుతో రైతులకు రూపాయి 5 లక్షల వరకు రుణం అందనుంది. 17. హైదరాబాద్లోని యుఎస్ ఫైర్ యాక్సిడెంట్లో ఇద్దరు హైదరాబాదీలు దుర్మరణం చెందారు. 18. 6 వరుసల జాతీయ రహదారి ప్రాజెక్టు కింద ఏపీ మీదుగా రూ. 16,000 కోట్లకు పైగా నిధులతో పనులు ప్రారంభం కానున్నాయి. 19. దేశంలోనే తొలిసారిగా తక్కువ డీఏ పెంపు ఉండవచ్చని, గత 7 ఏళ్లలో ఇదే కనిష్టమని ఉద్యోగులు నిరాశ చెందుతున్నట్లు వార్తలు వచ్చాయి. 20.
ఈ రోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కార్యక్రమాలు జరగనున్నాయి. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీ. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెల్లా భారత ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. బానిసత్వ భావనలకు మూలమైన మెకాలే సిద్ధాంతం నుంచి 2035 నాటికి దేశం బయటపడాలని ప్రధాని మోదీ విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ 10 ఏళ్ల ప్రగతిపై నమస్తే తెలంగాణ పత్రికలో ప్రత్యేక కథనం ప్రచురించింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రస్తుత ప్రభుత్వ జీఎస్డీపీ అంచనాలు ప్రజలను మోసం చేసేందుకేనని ట్వీట్ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ పార్టీపై న్యాయ వ్యవస్థను బెదిరిస్తున్నారంటూ విమర్శలు చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దావోస్లో జరగనున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు సిద్ధమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఘటనలు మరియు వార్తలు. 1. విద్యుత్ ఛార్జీల పెంపుపై ఏపీ ముఖ్యమంత్రి కీలక ప్రకటన. ప్రజలకు బిగ్ రిలీఫ్ లభించింది. 2. పూర్వోదయ స్కీమ్లో భాగంగా రూ. 40,000 కోట్లతో ప్రాజెక్టులు చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. 3. ఏపీలో రైతులకు సంబంధించిన అసైన్ భూములపై ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. 4. ఏపీ మాస్టర్ ప్లాన్ తెలంగాణ సరిహద్దులకు చేరువగా కొత్త ఫార్మా హబ్ ఏర్పాటుకు సన్నాహాలు. 5. 6 వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి రూ. 16,000 కోట్లకు పైగా నిధులతో పనులు ప్రారంభం. 6. రాష్ట్రానికి కొత్తగా 8 మంది ఐఏఎస్ అధికారులను కేటాయిస్తూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. 7. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు త్వరలో ట్రైనింగ్ ప్రారంభం కానున్నట్లు శుభవార్త. 8. సంక్రాంతి నుంచి ప్రభుత్వ ఆఫీసులకు వెళ్లక్కర్లేని విధంగా సంపూర్ణంగా ఆన్లైన్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. 9. రాష్ట్రంలో రూ. 1,59,000 పథకంలో అనర్హుల ఏరివేత ప్రక్రియ కొనసాగుతోంది. 10. ఒక జిల్లాకు మహర్దశ పట్టిందని, దానికి కేంద్రం నుంచి తీపి కబురు వచ్చిందని కేంద్ర మంత్రి ప్రకటన. తెలంగాణ ముఖ్య ఘటనలు మరియు వార్తలు. 1. గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణకు రూ. 5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినట్లు ప్రభుత్వం ప్రకటించింది. 2. మైక్రోసాఫ్ట్ సంస్థ భారత్లో పెట్టనున్న రూ. 1,58,000 కోట్ల పెట్టుబడిలో గణనీయమైన మొత్తం తెలంగాణకు వచ్చే అవకాశం ఉందని అంచనా. 3. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ 2047 డాక్యుమెంట్ను విడుదల చేసింది. 4. గ్లోబల్ సమ్మిట్ ముగింపు వేడుకల్లో నిర్వహించిన భారీ డ్రోన్ షో గిన్నిస్ రికార్డు సాధించింది. 5. తిరుపతిలో ఒక పాలిటెక్నిక్ విద్యార్థినిపై ర్యాపిడో ఆటో డ్రైవర్ దాడి కేసుపై రాష్ట్రంలోనూ చర్చ. 6. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనపై గ్లోబల్ సమ్మిట్లో ప్రశంసలు లభించినట్లు వార్తలు వచ్చాయి. 7. బీఆర్ఎస్ నాయకురాలు కవితపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్ర వ్యాఖ్యలు. 8. సర్పంచ్ ఎన్నికల రోజునే ఏపీపీ పరీక్ష నిర్వహించడంపై అభ్యర్థుల్లో ఆందోళన. 9. నగరంలో చలితీవ్రత పెరుగుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన. 10. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మరోసారి మాట తడబడటం చర్చనీయాంశమైంది. దేశవార్తలు. ప్రధాని మోదీతో భేటీ అనంతరం మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల భారత్లో రూ. 1,58,000 కోట్లకు పైగా పెట్టుబడులు ప్రకటించారు. అనిల్ అంబానీ పెద్ద కొడుకు అన్మోల్ అంబానీపై 228 కోట్ల రూపాయలు ఫ్రాడ్ కేసులో సీబీఐ కేసు నమోదు. ఈసారి ఉద్యోగులకు డీఏ పెంపు అంతంత మాత్రమే ఉంటుందని, ఏడేళ్లలో ఇదే తక్కువ పెంపు కావచ్చని అంచనా. కేంద్ర ప్రభుత్వం నుంచి కిసాన్ క్రెడిట్ కార్డుతో రైతులకు రూ. 5 లక్షల వరకు రుణం అందించే కొత్త ప్రకటన. పశ్చిమ బెంగాల్లోని ఏడంతస్తుల భవనంలో భారీ అగ్ని ప్రమాదం. గర్భిణీతో సహా 22 మంది సజీవ దహనం. ప్రపంచ వార్తలు. జపాన్లో 7.6 తీవ్రతతో శక్తివంతమైన భూకంపం. వెంటనే సునామీ హెచ్చరిక జారీ. ఆస్ట్రేలియా దేశంలో 16 ఏళ్లలోపు వారికి సోషల్ మీడియాపై నిషేధం విధించే చట్టం అమలులోకి వచ్చింది.
అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య చర్చల్లో పురోగతి లేదని, భారత్ బియ్యంపై అదనపు సుంకాలు విధిస్తామని వ్యాఖ్యానించారు. గ్లోబల్ సౌత్లో భారత్, రష్యా, చైనా దేశాలే కీలకమని బీజింగ్ ప్రకటించింది. థాయిలాండ్, కాంబోడియా సరిహద్దుల్లో మళ్లీ ఘర్షణలు, వైమానిక దాడులు జరిగినట్లు సమాచారం. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక మైక్రోసాఫ్ట్ భారత్లో ఏఐ రంగంలో 1.58 లక్షల కోట్ల అతిపెద్ద పెట్టుబడిని ప్రకటించింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ గృహ రుణాలపై వడ్డీ రేట్లను తగ్గించింది. దీని ద్వారా ఈఎంఐ భారం తగ్గుతుంది. టాటా కంపెనీల నుంచి దేశంలోనే మొట్టమొదటిసారిగా రూ. 5,000 కనీస పెట్టుబడితో కొత్త పొదుపు స్కీమ్ అందుబాటులోకి వచ్చింది. రియల్ ఎస్టేట్ రంగంలో విశాఖపట్నంలోని ఒక ప్రాంతం మరో IT hub అయ్యే అవకాశం ఉందని నివేదిక. వెండి ధరలు కొత్త రికార్డు దశగా సాగుతున్నాయి. 2026లో ధరలు మరింత పెరగవచ్చని అంచనా. క్రీడా ముఖ్యాంశాలు. టీమిండియా పేసర్ జస్ప్రీత్ బుమ్రా దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో అరుదైన రికార్డు, అన్ని ఫార్మాట్లలో 100 వికెట్లు నమోదు చేశారు. తొలి టీ20లో భారత్ దక్షిణాఫ్రికాపై ఘన విజయం సాధించింది. క్రికెటర్ సంజూ శాంసన్కు జట్టు నుంచి వేటు వేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ ఈ రోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం. ఏపీపీ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పరీక్ష తేదీ సర్పంచ్ ఎన్నికల రోజు ఒకేలా ఉన్నందున అభ్యర్థులు తమ పరీక్ష కేంద్రాలను ఒకటికి రెండుసార్లు సరిచూసుకోవాలి. రేషన్ కార్డులు ఉన్నవారికి కిలో బియ్యం 18 రూపాయలకే అందించే పథకం గురించి మంత్రి కీలక ప్రకటన. వాతావరణ సమాచారం. ఉత్తర భారతదేశంలో చలి తీవ్రత కొనసాగుతోంది. కొన్ని ప్రాంతాలలో గజగజ వాతావరణం. జపాన్లో సంభవించిన భూకంపం కారణంగా సునామీ హెచ్చరిక జారీ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పొడి వాతావరణం. ఉదయం వేళల్లో పొగమంచు ప్రభావం ఉండవచ్చు. ఉద్యోగ ఉపాధి. మైక్రోసాఫ్ట్ పెట్టుబడుల కారణంగా భారత్లో ఏఐ రంగంలో కోటి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఏపీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి త్వరలో శిక్షణ ప్రారంభం. మైక్రోసాఫ్ట్ సంస్థ 2030 నాటికి భారత్లో 2 కోట్ల మందికి ఏఐ నైపుణ్య శిక్షణ అందించేందుకు ప్రణాళిక. ఈ రోజు ఉదయం ప్రధానంగా వెలువడిన సమగ్ర వార్తలు. మరిన్ని వివరాలు, లోతైన విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి మీ AZ news 999, ప్రతిక్షణం ప్రజల పక్షం. శుభోదయం. మీ రోజు శుభప్రదంగా సాగాలని కోరుకుంటూ సెలవు.